Rajanna Sircilla జిల్లాలో మొత్తం 248 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిన్నటి వరకు ఒక 40 సెంటర్లు ఓపెన్ చేసినాము. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు వేములవాడ గారిచే ఈరోజు ఇక్కడ వేములవాడలో మనం ఓ సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఆ రైతులందరినీ కోరేది ఏంటంటే, ఇప్పుడిప్పుడే ధాన్యం వరి కోతలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇమీడియట్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నట్టు వస్తున్నట్టు మేము కొనుగోలు స్టార్ట్ చేస్తాము. వరి కోతలు ఒక్కసారి అగ్రికల్చర్ వాళ్ళకు మేము టోకన్లు ఇచ్చాము. టోకన్ల వారీగా వస్తే బాగుంటుందని ఒకటేసారి ఇక్కడ ప్లేస్ కూడా తక్కువ ఉంది. ఒకటేసారి మొత్తం వరి కోతలు చేసుకొని ఇక్కడ తీసుకురావడం వలన, పచ్చివి తీసుకురావడం వలన కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అనుకోకుండా కొన్ని వర్షాలు వచ్చే కారణాలు కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ తెచ్చిన తర్వాత వర్షంలో ఆ ధాన్యం తడిసిపోకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మాయిశ్చర్ వచ్చే వరకు మనం పంటను అక్కడే ఉంచి వరి కోతలు స్టార్ట్ చేయాలని చెప్పేసి కోరుచున్నాము. తర్వాత ఈ ప్రతి గింజను ఎక్కడి వరకైనా మేము లాస్ట్ వరకు మే ఎండింగ్ వరకైనా ఒక్క గింజ కూడా ఉండకుండా ప్రతి రైతు దగ్గర ఆ ధాన్యం కొనుగోలు చేస్తాం. గవర్నమెంట్ మాకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ప్రతి ఒక్క రైతు దగ్గర ఆ ధాన్యం కొనుగోలు చేసే బాధ్యత మాది. కాబట్టి దయచేసి రైతులందరూ ఓపికతో ఉండాలి. ప్రతి ఒక్కరికి ధాన్యం మద్దతు ధర గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి మీరు బయట ఎక్కడ దళారులకు అమ్ముకోకుండా ఇక్కడ సెంటర్కే తీసుకొచ్చి గవర్నమెంట్ మద్దతు ధరకు అమ్ముకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా కొంచెం క్లీన్ చేసి ఎఫ్ఏక్యూ నామ్స్ ప్రకారం పెట్టవలసిందిగా రైతులందరినీ కోరుచున్నాము. మాకు అగ్రికల్చర్ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం 1,70,000 ఎకరాలు మనకు సాగైనట్టు అంచనా. దాంట్లో భాగంగా ఒక 3 లక్షల వరకు ధాన్యం మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్కి వస్తుంది అనేది అంచనా.
ధాన్యం కొనుగోలు సెంటర్ని ఈరోజు వేముల నియోజకవర్గంలో ప్రారంభం చేయడం జరిగింది. నిన్నటి రోజు sircilla జిల్లాకు సంబంధించి sircilla నియోజకవర్గంలో కూడా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడం జరిగింది. రైతులు పండించినటువంటి పంటకు మద్దతు ధరను కల్పించడంతో పాటు ఆ మద్దతు ధరకు కొనుగోలు ప్రభుత్వమే చేయాలి, రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలి, రైతులు రారాజుగా చూడాలని చెప్పే లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో 2004లో గౌరవ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అటు మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి, ఇటు రైతులకు ఇబ్బంది తలెత్తకుండా చూడడానికి కోసం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలను మరి అప్పటి ఇప్పటివరకు యథావిధిగా కొనసాగుతూ ముందుకు పోతున్న క్రమంలో ఈ జిల్లాలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక నిర్ణయం, రాష్ట్ర వ్యాప్తంగా 50% సెంటర్స్ అన్నీ కూడా మహిళా సంఘాలకు ఇచ్చే ఏర్పాటు చేసి ఇందిరా మహిళా శక్తి ద్వారా వాళ్ళను కూడా ఆర్థికంగా ఎదగడానికి చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ, మరోవైపు పిఎస్సి సెంటర్లు, డిసిఎంఎస్ సెంటర్లు, మార్కెట్ కమిటీకి సంబంధించిన సెంటర్ల ద్వారా కూడా ఎక్కడ ఏ గ్రామంలో కూడా రైతుకు ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ రైతును రాజుగా రారాజుగా చూడాలని చెప్పిన సంకల్పంతోటి రైతుకు విత్తనాలు అందించేటప్పుడు మేలైనటువంటి వంగడాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఎరువులను కూడా సకాలంలో ఇప్పించేటువంటి ఏర్పాటు చేయడంతో పాటు పండించిన పంటలు కూడా మద్దతు ధర కొనుగోలు చేయడంతో ప్రధానంగా రైతుకు చేయూతనివ్వాలని, చేదోడుగా ఉండాలని, రుణమాఫీ ఏదైతే 2 లక్షల లోపు రుణమాఫీ అనుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా 25,25,000 కుటుంబాలకు ఇంచుమించు 20,650 కోట్ల వరకు కూడా ఒకే టోకెన్లో 2 లక్షల లోపు రుణమాఫీ రుణవిముక్తం చేసుకుంటూ మళ్ళీ కొత్తగా రుణాలు కూడా ఇప్పించేటువంటి కార్యక్రమం. మొదటి సంవత్సరంలో 62,000 కోట్లు రైతు ప్రయోజనాల కోసం. గతంలో వడగళ్ల వర్షం పడితే కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనే రైతు నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఎకరాకు 10,000 ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఈ విధంగా అనేక కార్యక్రమాలు, సన్న వడ్లకు కూడా బోనస్ను 500 రూపాయలకి ఇచ్చే కార్యక్రమం. గత కొనుగోలు కేంద్రాల్లో ఇంచుమించు 1,200 పైచిలుకు కోట్లను సన్నపు వడ్లు వడ్డించిన వారికి, పండించిన వారికి మనం బోనస్ ఇచ్చినాం. ఈరోజు ప్రతి రేషన్ కార్డు కూడా సన్న బియ్యం వేయాలని చెప్పినట్టు సంకల్పం. అంటే రైతుకు ఒక భరోసాను కల్పించడంలో, ఓ మీ పంట సన్నపు వడ్లు పండిస్తే ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, మాకు 500 బోనస్ వస్తుంది అని చెప్పిన ఒక నమ్మకం కూడా కుదిరే విధంగా ఈ నెల నుంచి పేద ఇళ్లల్లోకి రేషన్ బియ్యం ఏదైతుందో మన సన్నపు బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. అంటే పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న కూడా రైతు రిలేటెడ్ ఉన్నటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి ఓ ఆలోచనతోని ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు ముందుకు పోతుందన్న మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తూ పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఈసారి కూడా ఎవరైతే సన్నపు వడ్లు పండించి తీసుకొచ్చారో వారికి కూడా 500 బోనస్ ఇవ్వడం, రేపు మళ్ళీ వచ్చే వానాకాల పంట తర్వాత కూడా అంటే రైతుకు ఈరోజు మనం నమ్మకాన్ని కల్పించినట్టయితే ఎక్కువ సంఖ్యలో వాళ్ళు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అనేటువంటి ఆలోచన ఈ కార్యక్రమాలను మేము అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కానీ అడిషనల్ కలెక్టర్ ఇప్పుడే మాట్లాడిండు, జిల్లాలో ఉన్నటువంటి అన్ని రైస్ మిల్లర్లతో కూడా సమన్వయంతో మాట్లాడుతూ ఎక్కడ ఏ రైతు ఇబ్బంది తలెత్తకుండా, మీరు గతంలో చూసారు పోయిన సీజన్లో ఇక్కడ మాయచ్చర్ వచ్చిందంటే జోకడం, జోకుడు పూర్తి కాకముందే లారీలు రావడం, అంటే గతంలో ముందు చూపు లేకపోవడం వల్ల ఈ ప్రభుత్వం రాకట్ట ముందు భారదాని కొరత, లారీల కొరత అని చెప్పి రైతులకు ఎదురు చూపులు ఉండేటివి. మేము వచ్చిన తర్వాత ముందు చూపుతో అంతకుముందు రెండే లారీల అసోసియేషన్ సంబంధించిన ఏజెన్సీలు ఉంటే మేము కొత్తగా 5 ఏజెన్సీలు తీసుకొని రావడం వల్ల అంటే పోటీ తత్వాన్ని పెంచినాం. ఏజెన్సీలలో మీ ఇద్దరు తప్పించి ఎవరు లేరని చెప్పిన ఆనాడు వాళ్ళు రాకపోతున్నారు. ఈరోజు 5 ఏజెన్సీలు పెట్టడం వల్ల లారీలు వెంట వెంట రావడం కానీ, భారతానికి కూడా రావడం కానీ, ఇక్కడ డిఎం కానీ, డిఎస్ఓ కానీ, డిసిఓ కానీ సమన్వయంతో అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఒక సమన్వయంతో మరి పోయిన పంటను కూడా గత ప్రభుత్వాల కంటే ముందుగానే కొనుగోలు ప్రారంభం చేసి ముందుగానే క్లోజ్ చేసిన సందర్భం ఇప్పుడు కూడా అదేవిధంగా తప్పనిసరిగా చేస్తాం. ఒకవేళ అకాల వర్షం పడి తడిసినప్పుడు కూడా ఆ రోజు కొనుగోలు చేసినప్పుడు సందర్భాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తూ, ప్రధానంగా రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఒక మాట ఈ సందర్భంగా చెప్పాలి. కొన్ని కొన్ని గ్రామాల్లో అయ్యో ఇంతకుముందు మాకు పలానా వాళ్ళే ధాన్యం కొనుగోలు కేంద్రాలు కొన్నారు, ఈసారి ఏజెన్సీ మారింది, ఇది కావాలని మార్చారని చెప్పినటువంటి కూడా అక్కడక్కడ ఒకరిద్దరు అనుకుంటున్నట్టుగా విన్నాం. అది కూడా ఈరోజు దగ్గరకు వచ్చిన వాళ్ళు క్లారిఫై చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం 50% మహిళా సంఘాలకు ఇవ్వాలని. ఒకవేళ మీకు ఎక్కడైనా ఇచ్చినప్పుడు ఇబ్బంది అయితే అక్కడ గతంలో లాగా జోకడము, గతంలో లాగా రైతుకు అనుకూలమైన వాతావరణం లేదంటే వెంటనే అధికారులు చెప్పండి అయితే దాన్ని కూడా తప్పనిసరిగా వాటితో మాట్లాడతారు, అధికారులతో మాట్లాడతారు. అవసరమైతే అక్కడ అదనంగా ఇంకో సెంటర్ కావాలి కూడా ఇవ్వడానికి కోసం మేము ప్రయత్నం చేస్తాం. రైతుకి ఇబ్బంది కాకుండా చూసేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదు. ఇక్కడ కూడా మేము పిఎస్ అధ్యక్షులతో మాట్లాడినాం. ఇక్కడ మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం 50% ఇవ్వాలంటుంది కాబట్టి మీ సెంటర్ నుంచి కొన్ని ఇవ్వాలంటే ఇక్కడ నేను వేములవాడ సంబంధించిన పిఎస్ అధ్యక్షులకు నేరుగా మాట్లాడిన అట్లా అన్ని పిఎస్ అధ్యక్షులు మాట్లాడి ఆయా సెంటర్ నుంచి కొన్ని మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. 37 ఇవ్వాలంటే అప్పటికి 25 ఉన్నాయి, ఇంకో 9 10 కావాలంటే అక్కడ ఆ సెంటర్ నుంచి 2 3, ఆ సెంటర్ నుంచి 2 3 ఏదో తీసుకొని నియోజకవర్గం మేము అడ్జస్ట్ చేయడం జరిగింది. అంటే ఇదంతా కూడా పరిపాలనా సౌలభ్యంలో భాగంగా మహిళా తల్లులకు ఆర్థికంగా ఇప్పుడు మండలాల్లో మహిళా సంఘాలకు కూడా రైస్ మిల్లు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం, బస్సులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్ప మరొకటి కాదన్నమాట ఈ సందర్భంగా మరి గుర్తుంచుకోవాలని చెప్పండి. ఆయా అధ్యక్షులు కూడా ఆయా డైరెక్టర్లకి ఈ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ, రాబో రోజుల్లో ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగుదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.